మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో సోమన్నగారి లక్ష్మీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నర్సాపూర్ నియోజకవర్గంలో బతుకమ్మ సంబరాలను పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో కీర్తిశేషులు లక్ష్మక్క తన భుజస్కంధాలపై వేసుకొని నియోజకవర్గంలోని అన్ని గ్రామాలలో తెలంగాణ బతుకమ్మ సంప్రదాయాలను చాటి చెప్పి బతుకమ్మ ప్రాధాన్యతను, విశిష్టతను తెలియజేసిన వనిత. లక్ష్మక్క ప్రారంభించిన బతుకమ్మ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కాంగ్రెస్ కార్యకర్తలను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్, కోనాపూర్ బండి మల్లేశం, తుక్కపూర్ రాములు, పైతర అనిల్, శేఖర్, భూమయ్య, సంఘైపేట గుట్టమీద వెంకటరెడ్డి, నవాజ్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ అల్లు మల్లారెడ్డి, బండి రమేష్, దుర్గేష్ గౌడ్, కొండ కృష్ణ, చిన్నకన్పూర్ సావిత్రి, మొయినుద్దీన్, అశోక్, సొసైటీ చైర్మన్ మంద నాగులు, వడ్ల లక్ష్మీపతి, పంతులు సంగమేశ్వర్, మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ నాగరాణి నర్సింలు, మన్నే శ్రీనివాస్, సయ్యద్ అక్రం, పాండరి దాసురాములు, నాయిని లక్ష్మయ్య, చిన్న రాయన్న తదితరులు పాల్గొన్నారు.
కైగట్టి కమ్మని రాగాలే పాడుతుండగా, వనితాలంత బతుకమ్మ చుట్టూ ఆడుతుండగా, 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 సినుకు సినుకు రాలి సెలయేరై పారగా, పసిడి పంటల ధాన్యం రాసక్ష్మక్క ఆశయాల సాధన కోసం వారి పిల్లలే రవీణ రచన బాల సోమన్నగారి రవీంద్రన్న అడుగు జాడల్లో నేలన్నీ పరిమళించిన గంగమ్మ కురువంగా నువ్వేనే, పూలన్నీ మెరువంగా బతుకమ్మ మురిసేనే, ఆట పాటల కోలాటాలతో ఆడపడుచులే ఆడు దేవతలకు సేవలు చేయ దేశగల్లా పూలు నేడు మనతోనే పూజలన్నీ పులకించ పులకించరు పించరు బతుకమ్మ. అలరే రంగు రంగుల పూలతో నెల మీద సింగిడి పూసే, ఊరంతా ఒకే చోట జాతరై కనిపించే, ఉద్యమాల లలిచే బతుకమ్మన నేడు పండు బతుకుల్లో వెలుగు నింపాకు జిల్ల మెతుకు సీమ ఎదలోన సంబరాలు రామక భూమక ఇల్లనాలు.